BHARATA NADU న్యూస్కి స్వాగతం. జీఎస్టీ టూ పాయింట్ ఓ వల్ల ప్రతి కుటుంబానికి మూడు లాభాలు. బాపట్ల జీఎస్టీ టూ పాయింట్ ఓ వల్ల ప్రతి కుటుంబానికి ఆరోగ్యం, భద్రత, ఆదా అనే మూడు లాభాలు కలిగి ఉన్నాయని శ్రీ పొట్టి శ్రీరాములు ఏరియా వైద్యశాల మెడికల్ సూపరింటెండెంట్ సిద్ధార్థ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జీఎస్టీ టూ పాయింట్ ఓ సంస్కరణల వల్ల ప్రజల ఆరోగ్యానికి పెద్ద ఊరట లభించిందని తెలిపారు. జీఎస్టీ పన్నుల విధానం సులభతరం ప్రభుత్వం చేయడం వల్ల ఔషధ, పరీక్ష రంగాల వ్యయాలు తగ్గుతాయని, దేశీయ ఉత్పత్తికి ప్రోత్సాహం ఉంటుందని ఆయన తెలిపారు. ఔషధ వినియోగదారుల ధరల్లో తగ్గింపు స్పష్టంగా కనిపిస్తోందని ఆయన వ్యక్తం చేశారు. జీఎస్టీ టూ పాయింట్ ఓ సంస్కరణల వల్ల అటు వ్యాపారాలకు ఇటు ప్రజలకు లాభదాయకంగా ఎంతో ఉపయోగకరంగా ఉందని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.